అందరికీ ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అదంతా మీ ప్రభుత్వం, మీకందరికీ తెలుసు, నాకన్నా ముందు కూడా. ఎందుకంటే మీరందరూ చాలా పెద్దవాళ్ళు, గౌరవనీయులైన పౌరులు కాబట్టి కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ ఆ గవర్నమెంట్ ఏంది, ఈ గవర్నమెంట్ ఏంది, మీరు పడిన బాధలు మీకే తెలుసు. కాబట్టి chandrababunaidu గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వస్తే ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి రెండు ఉంటాయి. కాబట్టి అదే కాకుండా మనం అవినీతిమయమైన కోవూరుని అవినీతి రహిత కోవూరుగా మీ అందరి సహకారంతో నేను చేస్తా చేసి మీకు కానుకగా ఇస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్నా, ఇప్పుడే రాకేష్ చెప్పారు మీరందరూ పడిన ఇబ్బందుల గురించి. మీకందరికీ ఒక్కటైతే మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తుడైనా, నాకు తెలిసి మీరందరూ ముఖ్యంగా వ్యాపారాలు చేస్తుంటారని నేను అనుకుంటున్నాను, ఏ వ్యాపారస్తులైనా దేనికి సంబంధించిన వాళ్ళైనా నిర్భయంగా నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వలేదు. ఎక్కడ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, షాడో నాయకులు ఉండరు. ఏదైనా సరే డైరెక్ట్ గా మీరు ఎమ్మెల్యేతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. న్యాయమైన సమస్యలు తప్పకుండా అప్పటికప్పుడే తీరుస్తామని చెప్పి, దానికి నాకు మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి కోవూరు ప్రజలందరూ దాని గురించి ఆలోచించాలి. మీరంతా వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకందరికీ చెప్పండి మన నియోజకవర్గం ఆల్రెడీ ఎలా ఉంది, ప్రశాంతి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ సోదరులుగా భావించి ఈ రోజు మీ ముందుకు వచ్చాను. మీరు మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నా, కాబట్టి తప్పకుండా మీరు చేయండి. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ రోజు మీరు ముందుండి నన్ను నడిపించండి. రేపు నేను మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేయించి మమ్మల్ని గెలిపించండి. మీ సమస్యలన్నీ కొన్ని చెప్పారు, అవన్నీ ఏమున్నా కానీ నేను తప్పకుండా న్యాయబద్ధంగా మీకు చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నానన్నా. గత ఐదు సంవత్సరాల్లో మున్సిపాలిటీలో వితౌట్ మీకు నోటీస్ లేకుండా విచ్చలవిడిగా పగలగొట్టి మీకు కాంపెన్సేషన్ ఇవ్వకుండా చాలా మందిని ఇబ్బంది పెట్టారని చెప్పి విన్నాను. వాళ్ళందరికీ తగు న్యాయం చేస్తానని మాట్లాడి మాట్లాడి అసలు అది ఏంటో సమస్య నాకు కరెక్ట్ గా తెలియదు, దాన్ని ఎంతవరకు చేయగలనో అంతవరకు తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. గా పోటీ చేసిన Vemireddyprabhakarreddy గారు అంటే మీ అందరికీ సుపరిచితులే. ఆయన ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన వెంటనే ఫస్ట్ ఎన్డీఏలో మనం ఉమ్మడిగా ఉన్నాం కాబట్టి మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మన ఇఫ్కో సెజ్ ని పారిశ్రామిక వాడుగా చేసి ఇక్కడ పిల్లలు ఇక్కడే ఉద్యోగస్తులు అయ్యేటట్టు యువతి యువకులకి అండగా ఉంటానని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చారు. అందరికీ నమస్కారం. నన్ను క్షమించండి, మీటింగ్ వీళ్ళు కంటిన్యూ చేస్తారు. ఇంకోసారి మనం కలుసుకుందాము. అన్నోళ్ళు కంటిన్యూ చేస్తారు, ఇంకోసారి కలుసుకుందాము. అందరికీ నమస్కారం.
ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి బాయ్ బాయ్ ప్రసన్న అని చెప్పండి అందరూ.